ప్రభుత్వాన్ని ప్రశ్నించడము నేర్చుకోవాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే సూచన చేసినారో ఆ సూచనని తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. ప్రభుత్వం అంటే ప్రజల నుంచి వేరు చేసి చూసేది కాదు. ప్రభుత్వం అంటే డబ్బుల కట్టలు తీసుకొచ్చి ఓట్లను కొని దాన్నేదో ఒక హోదాగా అనుభవించడం కాదు. ప్రభుత్వం అంటే ప్రజల కొరకు పనిచేయాల్సినటువంటి ఒక వ్యవస్థ. మరి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఏం డిమాండ్లు చేస్తా ఉన్నది? వాళ్ళ పార్టీ కోసం విరాళాలు అడుగుతలేదు, వాళ్ళకేదో హోదాతో కూడినటువంటి సౌకర్యాలు అడుగుతలేదు. ప్రజలందరికీ నాణ్యమైన ఉచితమైనటువంటి విద్యా వైద్యము అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నది. మరి ఈరోజు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా కావచ్చు, రాజకీయ పార్టీలు ఏవైనా ప్రభుత్వాన్ని పరిపాలిస్తుండొచ్చు, కానీ అంతిమంగా పేద ప్రజల యొక్క సంరక్షణ, సంక్షేమమే వాటి యొక్క ధ్యేయం కావాల్సిన అవసరం ఉండే. మరి నేటికి కూడా ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం అయింది, కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడి సుమారుగా కూడా అంతే సమయం పట్టినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఏ ప్రభుత్వ వైద్యశాల కన్నా మీరు వెళ్ళండి, పారాసిటమాల్ టాబ్లెట్ లేని పరిస్థితి ఈరోజు ఉన్నది. మరి ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళేది ఎవరు? పొట్టకూటి కోసం పొద్దున లేచి సాయంత్రం వరకు కష్టం చేసి ఆ పైసలు వస్తేనే కడుపు నిండే పేద ప్రజలే వెళ్ళే పరిస్థితి ఉన్నప్పుడు మరి ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి అని ప్రశ్నించాల్సినటువంటి అవసరం అందరికి కూడా ఉన్నది. ఆ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ, నేను నా మనస వాచ కర్మేనా నా నేను నేను వ్యక్తిగతంగా నమ్మిన విషయం మీకు చెప్తా ఉన్న సోదరులారా, పార్టీ అంటే మీది, పద్ధతి అంటే మీది. దీన్ని ఇవాళ అది ఒక బిందువుగా స్టార్ట్ కావచ్చు, రాబోయే కాలంలో ఇది ఒక పెద్ద సింధు అవుతుంది. తప్పకుండా నమ్మిన సిద్ధాంతం కొరకు మీరందరూ కూడా ఇదే ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అట్లాగే వ్యవసాయం గురించి ఈరోజు దేశంలో వ్యవసాయ కమతాలుగా ఉంటే అందులో పేద మధ్యతరగతి కుటుంబాల చేతుల్లోనే దాదాపు వ్యవసాయ భూమి ఉన్నది. పెద్దోడోడు ఇలా వ్యవసాయం చేసే పరిస్థితి లేదు, ఫామ్ హౌజులు చేసుకున్నారు, పెద్ద పెద్ద తోటలు పెట్టుకున్నారు. కానీ ఈరోజు మనం తింటున్న బియ్యాన్ని పండిస్తుంది ఒక పేదోడు. మరి ఆ వ్యవసాయ భూమికి కావాల్సినటువంటి తాగునీటి సౌకర్యం కూడా మరి ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. మరి దాని మీద కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ప్రభుత్వాల యొక్క ఆలోచన విధానం మారాలి. ప్రభుత్వము ప్రతి సంవత్సరము మేము బడ్జెట్ లక్ష కోట్లు పెట్టినాం, రెండున్నర లక్షల కోట్లు పెట్టినాం, మూడు లక్షల కోట్లు పెట్టినాం, నెంబర్ కాదు ఇంపార్టెంట్, దాని యొక్క అమలు తీరు అనేది చాలా అవసరం. కాబట్టి ఏ డిమాండ్లు న్యాయబద్ధమైన డిమాండ్లు ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ అడుగుతా ఉన్నదో, శక్తి మిషన్ తరపున ఒక కళాశాలకు ప్రిన్సిపాల్గా, దళిత సంఘాల ఒక కార్యకర్తగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని సమాజంలోకి తీసుకువెళ్ళేటువంటి ఒక సామాన్య కార్యకర్తగా నా మద్దతును నేను ప్రకటిస్తా ఉన్నా. రాబోయే కాలంలో ధర్మ సమాజ్ పార్టీ అడిగిన డిమాండ్లే రేపు ఓటు తీసుకురాగలిగేటువంటి అతిపెద్ద రాజకీయ అంశాలు అవుతాయి. మరి ఆ రకంగా మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నేను వచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీము సోదరులారా.